ఆరోగ్య మిత్ర సోదరి సోదరులకందరికీ నమస్కారం. మన Telangana United Medical and Health Employees Union ఆధ్వర్యంలో ఆరోగ్య మిత్రాలకు న్యాయం జరగాలని చెప్పేసి కోరుకుంటూ అనేక పోరాటాలు మనం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా క్యాడర్ చేంజ్ చేసి జీవో నెంబర్ 60 ప్రకారంగా 19,500 రూపాయల చొప్పున డిఈఓ క్యాడర్లోకి మార్చాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తూ 2024 ఆగస్టు వరకు అనేక రకాల రూపాల్లో పోరాటం చేశాం. కానీ ప్రభుత్వం స్పందించని పరిస్థితుల్లో మీరందరూ కూడా ఆ డిమాండ్ పైన ఆగస్టు 6వ తేదీ 2024లో స్ట్రైక్ నోటీస్ ఇచ్చాం. సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత మనం వెయిట్ చేశాం కొంతకాలం, ప్రభుత్వం చర్చలు చేసి మాట్లాడి పరిష్కారం చేస్తామని చెప్పి. కానీ పరిష్కారం కాని పక్షంలో మనం సెప్టెంబరు 19వ తేదీ నాడు 2024వ సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం ఆరోగ్య మిత్రులందరూ కూడా స్ట్రైక్లోకి వెళ్ళిపోయాం. సీఈఓ ఆఫీస్ ముట్టడించి మొత్తం స్ట్రైక్లోకి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత 20 వరకు అంటే ఒక 2 రోజుల పాటు స్ట్రైక్ బాగా సక్సెస్ఫుల్గా జరిగింది. రాష్ట్రం అంతా స్తంభించిపోయింది మొత్తం ఆరోగ్య సేవలన్నీ కూడా ఆరోగ్య మిత్రాల పరిధిలో, ఆరోగ్యశ్రీ పరిధిలో. ఈ పరిస్థితిలో ప్రభుత్వం ఆలోచన చేసుకొని దిగి వచ్చి చర్చించి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ దామోదర రాజనరసింహ గారి యొక్క క్వార్టర్స్లో మరి సీఈఓ గారు వారి వారి సమక్షంలో చర్చలు చేసి మాట్లాడి చివరికి డిఈఓ క్యాడర్ ఇవ్వడం కొరకు 19,500 రూపాయల జీతం పెంచుతామని చెప్పేసి వాళ్ళు ఒక హామీ ఇవ్వడం వల్ల, రాతపూర్వక హామీ ఇవ్వడం వల్ల సమ్మెను విరమించడం జరిగింది. ఆ తర్వాత సమ్మె కాలం నుంచి మనకి ఇది అమలు చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేసినా 2025 ఏప్రిల్ నుంచి అమలు చేస్తామని చెప్పేసి కూడా అధికారులు చెప్పారు. కానీ ఇప్పటిదాకా దాదాపు సంవత్సరం అయిపోయింది. మన సమ్మె చేసుకొని ఒప్పందం చేసి మరి గవర్నమెంట్ కూడా అంగీకరించిన తర్వాత 1 ఇయర్ అయిపోయింది. ఇప్పటి వరకు మన యొక్క హామీ నెరవేరలేదు. రకరకాల పేరిట కాలయాపనలు జరుగుతున్నాయి. ఈ కాలయాపనలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఎందుకంటే ఆరోగ్యశ్రీ మంత్రి గారు చెప్పిన తర్వాత, ప్రిన్సిపల్ సెక్రటరీ హెల్త్ డిపార్ట్మెంట్ అంగీకరించిన తర్వాత, మరి సీఈఓ గారు కూడా ప్రపోజల్స్ ఒకటికి రెండు సార్లు పంపిన తర్వాత కూడా పని జరగలేదు. ఎక్కడ ఏంటి అనేటువంటిది పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ బ్రేకులు వేయడంతో ఆగిపోయిందని చెప్పేసి ఇప్పుడు మనకు తెలుస్తూ ఉంది. అక్కడ కూడా చాలాసార్లు మనం తిరిగాం. చివరికి ఇప్పుడు ముఖ్యమంత్రి జోక్యం చేసుకుంటేనే అవుతుంది కాబట్టి ముఖ్యమంత్రి గారితో నేను మాట్లాడి నేను చేపిస్తానని చెప్పేసి ఆరోగ్య శాఖ మంత్రి గారు మనకు హామీ ఇచ్చారు కాబట్టి మనం వెయిట్ చేస్తున్నాం. కానీ ఇప్పుడు సంవత్సరం అయిపోయింది. కాబట్టి ఈ విషయాలన్నీ మీ అందరికీ గుర్తు చేయడం కొరకు, భవిష్యత్ కార్యాచరణ కోసం ఈ విషయాలు చెప్తున్నాను. ఇప్పటికైనా ప్రభుత్వం వెంబడే అమలు చేసి పాత 2024 సెప్టెంబర్ లేకపోతే కనీసం 2025 ఏప్రిల్ నుంచి అయినా బకాయిలతో సహా ఇప్పించడానికి తక్షణమే జీవో జారీ చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా చేయకపోతే మనం పోరాటానికి సిద్ధపడాలి. ఉద్యమాలు, పోరాటాలు చేస్తే తప్ప ప్రభుత్వాలు కదిలే పరిస్థితి లేదని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఆరోగ్య శాఖ మంత్రి గారు పాజిటివ్గా ఉన్నా పని కావడం లేదు. కాబట్టి ఈ బలహీనత అనేటువంటిది ప్రభుత్వంలో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వేరే మంత్రి ఉంటాడు, ఆ మంత్రి నిర్ణయం కూడా తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి చెప్తేనే, ఇది రెండు శాఖల పరిధిలో ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుంటేనే పరిష్కారం అవుతుంది. కాబట్టి ఫైనల్గా ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు జోక్యం చేసుకొని దీన్ని పరిష్కారం చేయాలి. ఎందుకంటే మీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి, మీరు ముఖ్యమంత్రి కావడానికి మీరు ఇచ్చిన ఆరు హామీల్లో ఆరోగ్యశ్రీ అనేటువంటి ఒక ఇంపార్టెంట్ హామీ, దాన్ని జయప్రదంగా అమలు చేస్తున్నది మా ఆరోగ్య మిత్రాలు. కాబట్టి ఆరోగ్య మిత్రాలకు న్యాయం చేయకుండా, జీతాలు పెంచకుండా, 60 జీవో ప్రకారంగా 15,600 ఇచ్చి వెట్టి చాకిరీ చేయించుకోవడం ఎంతవరకు సమంజసం? దీన్ని మీరు పరిశీలన చేయండి. సుప్రీంకోర్టు కూడా చెప్పింది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పింది. హైకోర్టు చెప్పింది, సుప్రీంకోర్టు చెప్పింది. మరి గవర్నమెంట్ జీవోలు ఉన్నాయి. ఇన్ని ఉన్నా కూడా చేసే పనికి వేరు, జీతం ఇచ్చే జీతం వేరు అన్నట్టుగా ఈరోజు నాలుగో తరగతి సిబ్బంది శానిటేషన్ స్వీపర్ల జీతం ఇస్తూ కంప్యూటర్ల మీద పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఆరోగ్య మిత్రులు ఉంది. ఇది చాలా దారుణం, అన్యాయం. ఇప్పటికైనా ఖచ్చితంగా ప్రభుత్వం దిగివచ్చి ఈ సమస్యను పరిష్కారం చేయాలి, ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి. రెండవది, మొత్తం సంవత్సరం పూర్తయిన తర్వాత కూడా ఇంకా మనం వెయిట్ చేద్దామంటే కుదరదు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయండి, మనం కలిసికట్టుగా ఉద్యమాలు చేయాలా. ఈరోజు సిఐటియు జెండా కింద అనేక మంది అనేక రంగాల పోరాటాలు, ఉద్యమాలు చేసి కొన్ని ఫలితాలు సాధించుకుంటున్నారు. మనం కూడా పోరాటాలు చేసిన ఫలితంగానే ఈ హామీ దొరికింది. ఈ రకంగా మంత్రి గారు కూడా సానుకూలంగానే మనకు వ్యవహరిస్తూ ఉన్నాడు, కొన్ని పనులు చేస్తున్నారు, కానీ అసలైన పని కావడం లేదు. అందుకే మన పోరాటానికి సిద్ధపడాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అలాగే 8 గంటల పనిదినం, ఎఫ్ఆర్ఎస్ సిస్టమ్, లేకపోతే ఆరోగ్యశ్రీ, మన ఆరోగ్య బీమా సౌకర్యం, ప్రమాద బీమా సౌకర్యం, అలాగే సెలవులు, పని గంటలు, ఇవన్నీ సమస్యలు కూడా పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాటన్నిటి కోసం మనమందరం కూడా సమైక్యంగా మనం పోరాటం చేయాలి. ఇప్పటిదాకా వెయిట్ చేశాం, నిరాశలకు నిస్పృహలకు లోను కావద్దు. మనం వెయిట్ చేయడం వల్ల ప్రభుత్వం మీద ప్రెషర్ ఉంది. ప్రభుత్వం పరిష్కారం చేయకపోతే మోసం చేసిందని చెప్పేసి ఈరోజు మన ఆరోగ్య మిత్రుల మొత్తం అందరి సమాజానికి అంత తెలిసిపోయింది. కాబట్టి మన భవిష్యత్తులో పోరాటాలు, ఉద్యమాలు చేస్తే మనవైకే సమస్య పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రూపంలో మీరందరూ ఆలోచన చేయాలని, ఆరోగ్య మిత్రులందరూ కూడా మీరు ఐక్యంగా, సమరశీలంగా, మన రాష్ట్ర కమిటీ, మన గిరి యాదయ్య, మిగతా మిత్రులందరూ చాలా కష్టపడుతున్నారు. వాళ్ళందరి డైరెక్షన్ మేరకు, సిఐటియు డైరెక్షన్ మేరకు మీరు ఇంకా ఐక్యంగా ఉండి భవిష్యత్తులో పోరాటాలు చేసి విజయాలు సాధించాలని చెప్పి, సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రభుత్వం ఆలోచన చేసుకొని హామీని అమలు చేయాలని చెప్పేసి మీ అందరి తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.